హాయ్ ఫ్రెండ్స్, మీ Raju mama వన్ ఛానల్ నుండి మీ Raju mama మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం ఒక టాపిక్లోకి వెళ్దాం. ఆ టాపిక్ ఏమిటంటే, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ఎన్నెన్నో చిట్కాలు, ఎన్నెన్నో మెడిసిన్స్ ఇవన్నీ వాడుతూ ఉంటాం. వాటినన్నిటి నుండి కూడా చాలా సింపుల్గా బయటపడటానికి ఒక చిన్న మార్గాన్ని నేను చెప్దాం అనుకుంటున్నాను. అది మీకు కూడా నచ్చితే కనుక అది కూడా మీరు పాటించవచ్చు, లేదంటే మటుకు లైట్గా తీసుకోండి. అస్సలు ఏమీ లేదు, సింపుల్. మనకంటూ దగ్గరగా కొంతమంది స్నేహితులు ఉంటారు. వారితో కలిసి కాస్త మనము టైం స్పెండ్ చేస్తూ వస్తే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ మన బాధలను పంచుకుంటూ మనల్ని సంతోషంగా మన ఫ్రెండ్స్ మాత్రమే చూసుకోగలుగుతారనేది నా ఉద్దేశం. మేము అలాగే వీక్లీ వన్ టైం ఇలా అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేస్తూ మాకున్న బాధలన్నీ మర్చిపోతూ, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఒకరు ఒకరం సలహాలు తీసుకుంటూ వాటిని ఎలా బయటపడాలనేది విషయం కూడా చర్చించుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉంటాము. అలా చేయటం వలన మన ఆరోగ్యం కూడా చాలా హాయిగా ఉంటుంది. నవ్వటం కూడా ఆయుష్ కూడా పెరుగుతుందని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అందుకని మీరు కూడా దయచేసి ఇలాంటి ప్రయత్నం ఒక్కసారి చేసి చూడండి. మీ చిన్ననాటి స్నేహితులు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ వారితో కొంతసేపు టైం స్పెండ్ చేసి మీకున్న బాధలు కానీ సమస్యలు కానీ వాళ్ళతో షేర్ చేసుకొని కాస్త టైం స్పెండ్ చేస్తే మీకు ముందు ఆ ప్రాబ్లం నుండి బయటపడే అవకాశం దొరుకుతుంది. ఆ బ్రెయిన్ మీద, హార్ట్ మీద పడే ప్రెషర్ నుండి కూడా మీరు బయటపడటానికి చాలా అవకాశం ఉంటుంది. మీరు కూడా ఇది ప్రయత్నం చేస్తారని అనుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీరు నా ఛానల్ చూసిన లెక్క అయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టించి గంట సింబల్ మటుకు కంపల్సరీ కొట్టండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అన్నమాట. మేము కంపల్సరీ వీక్లీ ఇలా విజిట్ చేస్తూ ఉంటాము. చక్కగా ఆ రోజంతా మంచిగా కబుర్లు చెప్పుకుంటూ హాయిగా నవ్వుతూ కూడా ఆ రోజుని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా ఎంజాయ్ చేసిన ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టి నాకు మంచి బూస్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. మీతో ఇది షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ కొట్టి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.